తప్పనోడు మోసమసలు
కోరెను అన్ని వర్గాల ధ్యేయం, యువత కదిలొస్తే సందేశం, కోరుకున్నది రామన దేశం. సొంతం కాదు కదలాల యువకుడా, రాజకీయాలే ఒక్కరి సొంతం కాదు. ప్రజల క్షేమమై ప్రతినబూని పరిపాలకుడై ఏలో. కదలాల యువకుడా, రాజకీయాలే ఒక్కరి సొంతం కాదు. కదలాల యువకుడా, రాజకీయాలే ఒక్కరి
గడప గడప తెలిసినోడు గోస తుడువ కదిలినాడు గుంత.
ఉండబాకండి ఎవరు. నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎన్నికల ప్రచారంలో భాగంగా indukurupeta మండలం indukurupeta మండల కేంద్రంలో ఈరోజు పర్యటించడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ జెండా కనబడగానే ఇది మన జెండా, ఒకప్పుడు మనల్ని కాపాడిన జెండా, ఇందిరమ్మ రాజ్యాన్ని ఇచ్చిన జెండా అని గడప గడపనా కూడా అపూర్వ స్వాగతం ఈ ఇందుకు ఈ indukurupeta గ్రామంలో కనబడతా ఉంది. ఏదైతే ఈరోజు ఎన్నికల్లో ప్రధానంగా ఓటర్లని ఆకర్షించడానికి రకరకాలైనటువంటి విన్యాసాలు చేసేటటువంటి పార్టీలను మీరు అందరూ చూసి ఉండొచ్చు. ఈరోజు ప్రధానంగా ఎన్నికల బరిలో కోవూరు శాసనసభకు సంబంధించి తెలుగుదేశం పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి అనేటటువంటి ఒక వ్యక్తిని ఈ కోవూరు శాసనసభ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పగ్గాలు రాజశేఖర రెడ్డి గారి బిడ్డ షర్మిలమ్మ గారు నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ జెండా రాష్ట్రం అంతటా రెపరెపలాడుతుంది. ఇది మళ్లీ పునరుజ్జీవనానికి నాంది పలికిందని సగర్వంగా తెలియజేస్తున్నాం. ఈ నియోజకవర్గానికి సంబంధించి ప్రస్తుతం ఎమ్మెల్యేగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉన్నారు. నేను అడుగుతున్నా, ప్రసన్నని ఆయన ఈ నియోజకవర్గానికి ఆరు సార్లు ఎమ్మెల్యేగా మీరు గెలిపించారు. ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిస్తే ముప్పై సంవత్సరాల పాటు ఈ నియోజకవర్గ ప్రజలు నిన్ను ఆదరిస్తే, ఈ రోజు కూడా తీర ప్రాంత గ్రామాల్లోకి వెళ్తే బుక్కెడు తాగునీళ్ళ కోసం అల్లాడుతున్నారంటే మళ్ళీ మనం ఓట్లు వేయాలని అడుగుతున్నా. ఏదైతే మంత్రిగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు, కానీ ఈ నియోజకవర్గంలో సమస్యలు ఏవి తీరినట్లుగా లేవు. చాలా గ్రామాలు, గిరిజన గ్రామాలకు వెళ్తే వాళ్ళు చెప్పే కష్టాలైతే వర్ణనాతీతంగా ఉన్నాయి. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మళ్లీ పోటీ చేస్తున్నారు. నేను అడుగుతున్నాక, ఆరు సార్లు ఆయనకు అవకాశం ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీకి ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఈ నియోజకవర్గంలో సమస్యలు లేకుండా చేసేటటువంటి పరిపాలన చేస్తారని చెప్పి చెప్పి తెలియజేస్తున్నా. ఇకపోతే ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం తెలుగుదేశం గురించి మనం మాట్లాడాలంటేనే నిజంగా అసలు ఆలోచించాలంటేనే అది ఒక రకంగా ఉంది. ఎందుకంటే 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 ఈ తెలుగుదేశం వాళ్ళు జెండా మోసిన కార్యకర్తలు, నాయకులు వాళ్ళ అభిప్రాయాలన్నీ పక్కన పెట్టాడు చంద్రబాబు గారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడో ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. కేవలం కేవలం సూట్ కేసులో డబ్బును చూసి తెలుగుదేశం కార్యకర్తల ఆత్మ గౌరవాన్ని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కాళ్ళ దగ్గర పెట్టిన వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తెలుగుదేశం జెండా మహిళ, తెలుగుదేశం కార్యకర్త కాదు, కష్టాలు అనుభవించిన కేవలం డబ్బుంటేనే టికెట్లు తీసుకుని. ఈ రోజు మా అక్క చెల్లెమ్మలు అన్నారు, అక్క మీరేమన్నా పెనివిటిని పండగ వస్తేనో పబ్బం వస్తేనో ఓ చీరో నగో కొనిమంటారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఏమడిగారు తెలుసా అక్క, వాళ్ళ ఆయన్ని ఒక ఎమ్మెల్యే సీటు కొనిమని అడిగింది. పాపం ఆయన నెల్లూరులో ప్రయత్నం చేశారు. అక్కడ ముందుగానే మన మంత్రి అనిల్ జాగ్రత్తగా ఖలీల్ అనే కచ్చిపిని అక్కడ వేసి పెట్టారు. ఏదైతే ఏదైతే రెండు పార్టీల సర్వేల్లో తెలుగుదేశం గెలుస్తుంది, అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు టౌన్ లో ఓడిపోతుందని తెలిసిన తర్వాత ఓడిపోయేటటువంటి సీటులో మైనార్టీలను కూర్చోబెట్టి అవమానించిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తున్నాను.
Yeah.